హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. అస్సలు గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నేను ఎర్ర గోంగూర తీసుకున్న ఒక కట్ట ఎర్ర గోంగూర మొత్తం ఒక గిన్నెలోకి తెంచేసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసుకొని పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే గోంగూర పచ్చడి కోసం అయితే ఎండుమిరపకాయలు ఈ కట్ట గోంగూరకి ఎంత అవసరం ఉందో అంత తీసుకున్నా. ఒక ఎల్లిపాయలు మొత్తం ఇలా పొట్టు తీసి పెట్టుకున్నా. కొన్ని పల్లీలు, ఒక టమాటా, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ వేసుకొని పచ్చడి చేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ తీసుకోవాలి. పక్కా పెట్టేసుకొని ఇప్పుడైతే దీనికి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కినాక కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక మనం ఇందాక తీసుకున్న ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మాడకుండా చూసుకోండి, టేస్ట్ అనేది మిస్ అవుతారు కాబట్టి. ఎండుమిరపకాయలతోనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ స్లోగా దోరగా వేగిపోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. స్లోగా అయితేనే లోపల గింజ అనేది కూడా మంచి దోరగా వేగిపోతుంది. ఇప్పుడు వేగిపోయిన ఎండుమిరపకాయలు మంచిగా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నా. ఇవన్నిటిని తీసేసుకొని పక్క పెట్టేసుకొని చల్లారుతుంది. అంతలోపు అయితే మనం మళ్ళీ అదే ప్యాన్లోకి కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, ఇప్పుడు దీంట్లో కొన్ని పల్లీలు కూడా వేసుకుందాం. కొన్ని పల్లీలు, కొన్ని మినపగుండ్లు కూడా వేసుకోండి. ఇవన్నిటిని కూడా స్లోగా కలుపుకుంటూ దోరగా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. ఇట్లా ఒకటికి రెండు సార్లు స్లోగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవన్నీ మాడకుండా చూసుకోండి. స్టవ్ మంట తగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా లైట్గా వేయించుకోండి. ఇవన్నీ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేగితే మంచిగా ఉంటుంది. స్మెల్ వేయించుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ వేగిపోయినాయి. వీటిని కూడా చల్లారబెట్టేసుకుందాం. పక్క పెట్టుకొని చల్లారబెట్టేసుకుందాం.
ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని గోంగూర వేసుకోవాలి. గోంగూర మొత్తం ఇలా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి, ఆకుకూర కాబట్టి. చూడండి, ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలి. 2 నిమిషాలు అయిపోతుంది. కొంచెం గోంగూర మగ్గింది అనుకున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొన్ని టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకోండి. ఈ రెండింటిని బాగా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి. కొంచెం దీంట్లోకి పసుపు కూడా వేసుకుంటున్నా. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మంచి దగ్గరికి మగ్గిపోయింది కదా, ఇప్పుడు మంచిగా అయిపోయింది, మంచి ఫ్రై అయిపోయింది కదా. ఇలా మంచిగా కలుపుకొని ఈ వేడి పోయేంత వరకు చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ, ఎల్లిపాయలు, పల్లీలు ఇవన్నీ వేసేసుకుందాం. మంచిగా చల్లారిపోయినాయి కదా, వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుంటే గుమ్మగుమ్మలాడే కారం పొడి చూడండి. ఈ కారం పొడి అయితే ఉట్టి అన్నంలో కూడా వేసుకొని తినచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం ఫ్రై చేసుకున్న గోంగూర వేసేసుకోవాలి. వేసేసుకొని టమాటా గోంగూర మొత్తం వేసేసుకొని ఒక్కసారి కొంచెం బరకగుండేలాగా మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో నూరుకున్నట్టు ఉండాలి, చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలతో చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, గోంగూర పచ్చడి ఇలా అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. కానీ దీంట్లోకి ఇప్పుడు తాలింపు కూడా పెడదాం, ఇంకా కొంచెం రెట్టింపు టేస్ట్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ పోసుకున్నాక ఎల్లిపాయలు ఇలా విరుచుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయ గింజలు కూడా వేసుకుంటున్నా. మిరప గింజలు చూడండి దోరగా వేగిపోయిన జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి.
కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఇంగు వేసుకోవాలి. టేస్ట్ స్మెల్ బాగుంటుంది ఇంగుతో. మొత్తం వేసుకున్నాక ఒక్కసారి బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకొని ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం నూరు పెట్టుకున్న గోంగూర పచ్చడి వేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్లో టేస్టీకి టేస్ట్ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే 2-3 రోజులైనా తినవచ్చు. కానీ గోంగూర పచ్చడి 2-3 రోజులు ఇంట్లో ఉంటుందా? నాన్ వెజ్ ఉన్నా సరే గోంగూర పచ్చడి తినేవాళ్ళు చాలామంది ఉంటారు, అంత టేస్ట్ ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు, మళ్ళీ చేయమని అడుగుతారు. ఫైనల్లీ టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువ కావాలనుకున్నప్పుడైతే ఇలా ఆనియన్స్ మొత్తం కట్ చేసుకొని ఇలా వేసుకోండి. వేసుకొని కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే మాత్రం టేస్ట్ ఈ ఆనియన్స్కి ఉప్పు కారం బట్టి అసలు చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇలా వేసుకుంటే మాత్రం ఆనియన్స్ వేస్తే ఒక్క రోజులో పచ్చడి అయిపోతుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినేసేయండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో కలుద్దామా మరి? బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.